హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మేము గజ్వేల్లోని ఆలంపూర్ అనే జిల్లాలో జోగులాంబ తల్లి దేవాలయానికైతే మా ఫ్యామిలీతో కలిసి వచ్చేసాము. అయితే ఇక్కడ టెంపుల్లో పురాతన కాలమైన టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం శివలింగాల టెంపుల్స్ ఉన్నాయి అన్నీ. చుట్టుపక్కల మొత్తం శివలింగాల గుళ్ళు, ఒక్కటి కూడా వేరే లేదు. మొత్తం చుట్టుపక్కల మొత్తం శివలింగాల గుళ్ళు, మధ్యలో జోగులాంబ తల్లి దేవాలయం ఉంది. అయితే ఈ శివలింగం మొత్తం పురాతన కాలమైనది, మొత్తం ఒక్కటి కూడా ఈ కాలం నాటిది కాదు, పురాతన కాలం నాటిది మొత్తం. అయితే మా ఫ్యామిలీతో వాళ్ళందరం కలిసి వచ్చేసాము. ఈ ఇక్కడి ప్రదేశం అయితే మా పిల్లలకి చాలా నచ్చింది. వాళ్ళు వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు మొత్తం. మాకు కూడా బాగానే అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ సారి వచ్చాం కాబట్టి శక్తిపీఠాన్ని దర్శించుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.